ఎన్డీఏ పక్షనేతగా మోడీ ప్రతిపాదించిన అమిత్ షా, బలపరిచిన చంద్రబాబు, నితీష్. పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్డీఏ 293 స్థానాల్లో విజయం సాధించిన ప్రభుత్వ ఏర్పాటు దిశగా ముందుకు సాగుతున్నది. ఈ క్రమంలో ఇవాళ పార్లమెంట్ పాత భవనంలో ఎన్డీఏ పార్లమెంటరీ పక్ష సమావేశం నిర్వహించారు. ఈ భేటీలో ఎన్డీఏ పక్ష నేతగా నరేంద్ర మోడీ పేరును కేంద్ర మంత్రి అమిత్ షా ప్రతిపాదించారు. దీనికి టీడీపీ అధినేత చంద్రబాబు, బీహార్ సీఎం నితీష్ కుమార్ బలపరిచారు. దీంతో సభ్యులంతా నరేంద్ర మోడీని ఎన్డీఏ పక్ష నేతగా ఎన్నుకున్నారు. ఈ సమావేశానికి బీజేపీతో పాటు టీడీపీ, జేడీయూ, లోక్ జనశక్తి, జనసేన అలయన్స్లోని పార్టీల ఎంపీలందరూ హాజరయ్యారు. రెండో ప్రాధాన్యతతో తేలనున్న ఫలితం కొనసాగుతున్న ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు. ఇప్పటికే 36 మంది అభ్యర్థుల ఎలిమినేషన్. ముందంజలో కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న. నల్గొండ, వరంగల్, ఖమ్మం ఎమ్మెల్సీ ఉప ఎన్నికల కౌంటింగ్ ఉత్కంఠంగా మారింది. 3 రోజుల నుంచి ఓట్ల లెక్కింపు కొనసాగుతుండగా ఇప్పటికే మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తయింది. మ్యాజిక్ ఫిగర్కు కావాల్సిన 1,55,095 ఓట్లు ఎవరికి రాకపోవడంతో అధికారులు రెండో ప్రాధాన్యత ఓట్లను లెక్కిస్తున్నారు. అలాగే ఇప్పటికే 36 మంది అభ్యర్థులను ఎలిమినేషన్ చేశారు. ఆ 36 మంది అభ్యర్థుల రెండో ప్రాధాన్యత ఓట్లలో కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థులకు పోటాపోటీగా ఓట్లు షేర్ అవుతున్నాయి. ఎలిమినేషన్ తర్వాత తీన్మార్ మల్లన్న 1,23,210, రాకేష్ రెడ్డి 1,04,514, ప్రేమేందర్ రెడ్డి 43,486, అశోక్ కుమార్ 29,776 ఓట్లు సాధించారు. మరో 31,814 ఓట్లు వస్తే గెలుపు కోసం తీన్మార్ మల్లన్నకు రెండో ప్రాధాన్యత ఓట్లు 31,814 రావాల్సి ఉండగా బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి 50,522 ఓట్లు రావాల్సి ఉంది. బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి వచ్చిన ఓట్లలో రెండో ప్రయారిటీ ఓట్లలో వచ్చే ఫలితాలను బట్టి విజేత ఎవరో తేలిపోనుంది. తుది ఫలితం ఇవాళ సాయంత్రంలోగా రానుంది.